మిత్రులారా, ఈరోజు జై భీమ్ అనే నినాదానికి మూల కారకులైన, మన జీవితాలను సమూలంగా మార్చిన, ఈ దేశంలో కేవలం అణిచివేయబడ్డ వర్గాలే కాదు, ఈ దేశంలో ఉండే కోట్లాది ప్రజలందరూ కూడా మనుషులే. వాళ్ళందరికీ కూడా ఆత్మ గౌరవాన్ని ఇచ్చి వాళ్ళ భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్ది ఈ భారతదేశాన్ని ఒక్కసారి ప్రపంచ పటంలో నిలిపిన ఒక గొప్ప దార్శనికుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ Ambedkar గారి నూట ముప్పై మూడవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. కానీ నిజానికి జయంతి నాడు చాలా ఆనందంగా ఉండాలి. పుట్టినరోజు నాడు కేకులు కట్ చేసుకుంటాం. పుట్టినరోజు నాడు మరి పిల్లలతో, భార్యా పిల్లలతో చక్కగా వనభోజనాలకు, లేకపోతే ఇంట్లో ఏదో మంచి వంటకం చేసుకొని ఆనందంగా ఉంటాం. కానీ ఈరోజు చాలా బాధాకరమైన పరిస్థితుల్లో మరి మనం ఇవాళ బిఆర్ Ambedkar గారి జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రానికి మూల ఆవిర్భావానికి మూల కారకులు పద్నాలుగు సంవత్సరాలు ప్రాణ త్యాగానికి సైతం వెరవక భయపడక తెలంగాణ ఆవిర్భావం కోసం పోరాటం చేసి నాటి ఆంధ్ర పాలకుల, ఢిల్లీ పాలకుల మెడలు వంచి తెలంగాణను సాధించిన కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో దేశంలో ఎక్కడ లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన బాబాసాహెబ్ Ambedkar గారి విగ్రహాన్ని హుసేన్ సాగర్ తీరాన పెడితే ఈ రోజు కనీసం Congress పార్టీ దాని మీద బంతిపూలు కూడా పెట్టలేదండి. చప్పట్లు కొట్టకండి, బాధతో తల వంచుకోవాలి. కనీసం బంతి పూలు కూడా వేయలేదు అక్కడ. ఒక్కసారి ఆలోచించండి. నాకు ఆ విషయం తెలిసిన వెంటనే ఒక్కసారి నా స్మృతులు వెనక్కి పోయినాయి. పంతొమ్మిది వందల యాభైయో సంవత్సరంలో, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి యాభైయో సంవత్సరంలో మరి ఆనాడు మొదటి పార్లమెంటులో భారతదేశపు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి అయిన డాక్టర్ బిఆర్ Ambedkar గారు, అయ్యా నేను ప్రపంచంలో గొప్ప గొప్ప విశ్వవిద్యాలయాల్లో చదివాను, నేను ఈ దేశం కోసం ఎన్నో కలలు కన్నాను, స్వతంత్ర పోరాటంలో నేను కూడా పాల్గొన్నాను, గాంధీ గారి ప్రాణాలు రక్షించాలని చెప్పి నేను ఏ వర్గంలో అయితే పుట్టినో ఆ వర్గ ప్రయోజనాలకు కొంత ఇబ్బంది కలిగినా నేనే రాజీపడి గాంధీ గారి ప్రాణాలను రక్షించాను. ఈ దేశాన్ని ఒక గొప్ప దేశంగా నిర్మించాలని నాకు కూడా కొన్ని కలలున్నాయి, నాకు కొంచెం ఎక్కువగా పనివ్వండి అని అడిగిండు బాబాసాహెబ్ గారు. నాలుగు ఉత్తరాలు రాసిండంటే జవహర్లాల్ నెహ్రూ ఆయన, నాకు పని ఇవ్వండి, ఎందుకంటే అప్పుడు వాట్సాప్ లేదు, అప్పుడు సెల్ ఫోను లేదు. నాలుగు ఉత్తరాలు పెన్ను పేపర్తో పెన్నుతోని పేపర్ మీద రాసి ఆనాటి Congress మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ రాస్తే ఒక్క ఉత్తరానికి కూడా జవాబు ఇయ్యలేదు జవహర్లాల్ నెహ్రూ గారు. పురుషులతో పాటు మహిళలకు సమానంగా హక్కులు ఉండాలి, ఆస్తి హక్కు ఉండాలి, ఆత్మ గౌరవ హక్కు ఉండాలని, మరెన్నో హక్కులు మహిళలకు కూడా సమానంగా ఉండాలి అని చెప్పి హిందూ కోడ్ బిల్ అని ఒక బిల్లు పెట్టి దాన్ని చట్టంగా చేయమంటే నెహ్రూ గారు ససేమిరా అని తిరస్కరించి పంపిస్తే ఆ మహనీయుడు కన్నీటితోని న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేసి ఇంటికి పోతాడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మూడు సంవత్సరాల సమయంలోనే ఇంకొక పదిహేను సంవత్సరాలు బతకాల్సిన ఒక విశ్వజ్ఞాని మూడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే చనిపోతాడు మిత్రులారా. ఎవరు చంపిండ్రు? ఈ కా ఈ చావుకు కారణం ఎవరు? Congress party. Babasaheb Ambedkar గారి కన్నీళ్లకు కారకులు ఎవరు? Congress party. ఒక్కసారి ఆలోచించండి. ఆ Congress మరి కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రపంచంలోనే గొప్ప పర్యాటక కేంద్రంగా పెట్టి ప్రపంచం అది విగ్రహం కాదు విప్లవం అని చెప్పిన కేసీఆర్ గారు పెట్టిన విగ్రహాన్ని కనీసం ముఖ్యమంత్రి గారు బంతి పూలు వేయండి అయ్యా అని కూడా వాళ్ళ అధికారులకు ఆర్డర్ ఇవ్వలేదంటే మనం ఎక్కడున్నాం? నిజానికి ఈరోజు పొద్దున్నే నేను వంగూరు నుంచి ఇక్కడికి వస్తుంటే కొల్లాపూర్ ఎక్స్ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు కాల్ చేసిండ్రు. అన్నగారు, కోడేరు మండలం ముత్తిరెడ్డిపల్లిలో బాబాసాహెబ్ Ambedkar గారు మనకు ఎంతో పోరాడి ఇచ్చిన ఓటు హక్కును నూట యాభై మంది బీఆర్ఎస్ కార్యకర్తలకు, నూట యాభై మంది బీఆర్ఎస్ కార్యకర్తల పేర్లు ఆ ఓటర్ లిస్ట్ నుంచి దొంగతనంగా తీసేయించిండు మరి కొల్లాపూర్లో ఉండే ఎమ్మెల్యే గారు. ఎవరా ఎమ్మెల్యే గారు? ఈ రోజు ఆయన మంత్రి. ఒక్కసారి ఆలోచించండి. అంటే మనకు రావాల్సిన ఓటు హక్కును కూడా కాల రాస్తా ఉన్నారు ఇదే మహనీయుడి సాక్షిగా.